అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. తీరని కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు పూజలు చేస్తారు. ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసినా కూడా మాకు ఫలితం లేదే అన్న బాధపడేవారు కొన్ని వాస్తు పరిహారాలను పాటించడం ద్వారా, ఇంట్లో కొన్ని మార్పులను చేయడం ద్వారా మనకు ఉన్నటువంటి ఆర్థిక బాధల నుంచి, జీవితంలో వచ్చే కష్టాల నుంచి మనం తప్పించుకోవచ్చు. అలా వాస్తు ప్రకారం మనం ఇంట్లో ఉన్నటువంటి అన్ని దిక్కులలోకెల్లా ఈశాన్య దిక్కుకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది, విశిష్టత ఉంటుంది. ఈశాన్య దిక్కు అంటేనే పరమేశ్వర యొక్క నివాసం. కాబట్టి మనం పూజ గది కూడా సామాన్యంగా తూర్పు వైపు ఈశాన్యంలోనే పెట్టుకోవాలని చూస్తాం. కొన్ని వస్తువులను ఈశాన్య దిశలో ఉంచాలి, కొన్ని వస్తువులు ఈశాన్యంలో ఉండకూడదు. ఈశాన్యంలో కొన్ని వస్తువులు ఉండడం వల్ల ఇంటికి ఉన్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోయి ఇంట్లోకి ధనలక్ష్మీదేవి రావడానికి అవకాశం ఉంది. మరి ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులు ఉంటే ఇంటికి అపార ధనయోగం కలిసి వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈశాన్యాధిపతి పరమేశ్వరుడు అని చెప్పుకున్నాం కదా. ఈశాన్య దిశ మన తలరాతనే మార్చేస్తుంది అంటే అది అతిశయోక్తి కాదు. అయితే ప్రతి సోమవారం రోజున ఉదయం స్నానం చేసి మన ఇంటి ఈశాన్య దిక్కున కూర్చుని అటువైపు ఫేసింగ్ పెట్టాలన్నమాట. పంచాక్షరి దివ్య మహామంత్రాన్ని 108 సార్లు చొప్పున జపించాలి. ప్రతిరోజు అదే ప్లేస్లో అదే దిక్కుగా కూర్చుని. అప్పుడు పరమేశ్వరానుగ్రహం ఉంటుంది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది కాబట్టి పరమేశ్వరానుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కుటుంబంలో అవి పోతాయన్నమాట. ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో, లేకపోతే ఎవరైతే డబ్బుకి ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే ఎవరికైనా అవసరానికి డబ్బులు రాక బాధపడుతున్నారో వాళ్ళు ప్రతి వారానికి ఒక్కసారి ఇంటి ఈశాన్య దిక్కులో నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందన్నమాట. అఖండంగా వెలగాల దీపం. దానివల్ల ఇంటి సంపద పెరుగుతుంది, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఇంట్లో ఉన్నటువంటి కష్టాలకి ఒక కారణమే. కాబట్టి ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఇంటి మీద దేవతలే ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఈశాన్యంలో నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల. ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని కనుక ఏర్పాటు చేసుకుంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో కష్టాలు ఉన్నాయి, కోట్లాటలు, దెబ్బలాటలు, పంతాలు, మూర్ఖత్వాలు, మొండితనాలు, మాట వినకపోవడాలు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా ఇంట్లో దరిద్ర దేవత ఉంది అని అర్థం.
మరి అటువంటి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా దైవీ శక్తులతో నిండిపోవాలి అంటే ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఆ బియ్యాన్ని ఇంట్లో ఉన్నటువంటి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఆర్థికంగా ఇంటికి కూడా దుష్ట శక్తుల బారి నుంచి రక్షణ వస్తుంది. ఆర్థికంగా కూడా మనకి ఎదుగుదల ఉంటుంది. అలాగే మన వాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది చూడండి, రాగి చెంబుని పెట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లో కూడా రాగి చెంబు ఉంటుంది. రాగి కలసాన్ని పూజించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయంట. రాగి రమ్మంటుందిట. అంటే ఇదే ఐశ్వర్యాన్ని రమ్మని ఆహ్వానిస్తుందిట. రాగికి అంత దైవీ శక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఈశాన్య దిశలో ఒక రాగి కలసాన్ని పెట్టుకోండి. దాంట్లో నీరు పోసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి ఈ ఇంటి ఈశాన్య దిక్కును పెట్టుకోండి. అవసరమైతే ఒక పుష్పం వేయండి దాంట్లో, చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. మనం చాలాసార్లు రాళ్ల ఉప్పు కూడా పెట్టుకుంటూ ఉంటాం. రాళ్ల ఉప్పుని చిన్న బౌల్లో, గాజు బౌల్లో తీసుకుని కాస్త రాళ్ల ఉప్పుని కూడా ఇంటి ఈశాన్య దిక్కులో పెట్టుకోండి. ఇంటికి అనవసర ఖర్చులు పోయి రావాల్సిన డబ్బు రావడం ప్రారంభమవుతుంది. లక్ష్మీదేవి యొక్క కన్ను మన ఇంటి మీద ఉంటుందన్నమాట. మనకి ఎలాగో ఈశాన్య దిశలోనే పూజ గది ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే మనం ఈశాన్య దిశలోనే చేస్తామో పూజలు, మన పూజకి కూడా ఫలితం అప్పటి నుంచి కనబడుతుంది. ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఒకవేళ కనుక బరువు ఉంటే ఇల్లంతా కూడా కటిక పేదరికంతో, ఆర్థికపరమైనటువంటి కష్ట నష్టాలతో బాధపడుతూ ఉంటారు. సంపద నశించిపోతుంది. అందుకని వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక అద్దాన్ని ఏర్పాటు చేయండి. అద్దాన్ని ఏర్పాటు చేస్తే ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. ఉత్తర దిశ కుబేరస్థానం కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ఉత్తర దిశలో ఒక చిన్న తాబేలుని ఏర్పాటు చేసుకుంటే బయట దొరికితే చిన్న తాబేలు విగ్రహం బుల్లిది నీళ్ళల్లో పెట్టండి. ఆ తాబేలుని తీసుకొచ్చి నీటిలో పెట్టండి. ఒక పళ్ళెంలో నీళ్ళు పోసి నీటిలో పెట్టండి. అప్పుడు డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఇంటి గుమ్మం ముందు కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసుకోవడం, గడపకేమో పసుపు రాసుకోవడం, అలాంటివన్నీ కూడా చేస్తే చాలా మంచిది. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి ఇంటి ఈశాన్య దిశలో కాసిన పసుపు నీళ్లు చిలకరించండి. అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఒక గాజు గిన్నెలో ఒక 5 యాలకులను వేసి అది కూడా ఇంటి ఈశాన్య దిశలో, ఇవన్నీ కూడా ఎవరికీ కనపడేలా పెట్టుకోక్కర్లేదు, కనపడకుండా పెట్టుకోండి. ఎవరి దృష్టి వాటి మీదకి వెళ్ళకూడదనమాట. అప్పుడు చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. ఆదివారం రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులు వేసుకోండి. ఒలిచేసి గింజలు వేసుకోవాలన్నమాట. సూర్య భగవానుని ప్రత్యేక ఆశీర్వాదంతో ఆదివారం నాడు మన కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని చెప్పి అనుగ్రహిస్తారు స్వామి. అలాగే పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని మాత్రం దక్షిణ దిశలో పెట్టకూడదు. దక్షిణ దిశలో ఎప్పుడు పెట్టకూడదు. ఎక్కడ పెట్టాలి లక్ష్మీదేవి చిత్రపటాన్ని? ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే నిలబడేటటువంటి లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోరు చాలామంది. ఎందుకంటే నుంచున్న లక్ష్మీదేవి నుంచున్నట్టుగానే వెళ్ళిపోతుంది అని అంటారు. మరి దాంట్లో నిజానిజాలేంటో దేవుడికే తెలియాలి. ఎందుకంటే మా ఇంట్లో అన్నీ కూడా కూర్చున్న లక్ష్మీదేవి చిత్రపటాలే ఉంటాయి. భోజనం చేసే సమయంలో కూడా ఉత్తరముఖంగా కూర్చుని భోజనం చేయండి. అప్పుడు ఇంటి ఆదాయం పెరుగుతుంది. తూర్పు వైపు తిరిగి భోజనం చేస్తే కీర్తే వస్తుంది. కానీ ఉత్తరం వైపు తిరిగి భోజనం చేస్తే ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ఇంటి దక్షిణ దిశలో నెమలీకలను పెట్టుకుంటే డబ్బు పరంగా కలిసి వస్తుందన్నమాట. తూర్పు దిశలో, అది కూడా బెడ్రూమ్‌లో ఈశాన్య దిశలో, తూర్పు ఈశాన్యంలో గనక నెమలీకలను గనక పెట్టుకుంటే కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మనకి రావాల్సిన ఆస్తి ఏదన్నా ఉంటే అది వస్తుందన్నమాట. ఈశాన్య దిక్కులో ఆవు దూడ కలిసి ఉన్నటువంటి గోమాత యొక్క విగ్రహాన్ని పెట్టుకుంటే సకల శుభాలు చేకూరుతాయి. తర్వాత ఈశాన్య దిశలో ఎట్టి పరిస్థితులలోనూ వంటగది ఉండనే కూడదు. ఈశాన్యంలో వంటగది ఉంటే ఇంక అగ్గే, ఇంకేమీ లేదు. కుటుంబంలో అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. అలాగే ఈశాన్యంలో బెడ్రూములు కూడా ఉండకూడదు. కేవలం తులసి మొక్క, భగవత్ సంబంధమైనవి అవే ఉండాలి. డ్రాయింగ్ రూమ్‌గా చేసుకోవచ్చు ఈశాన్య దిక్కుని. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈశాన్య దిశలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవడం కూడా చాలా మంచిదే. ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే అది త్వరలోనే ధనవంతులు అవ్వడానికి సూచన. కానీ కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, ఆనవాయితీ ఉండదు కొంతమందికి. ఆనవాయితీ లేకపోతే ఎట్టి పరిస్థితులలోనూ మీరు ఇంట్లో తులసి మొక్క పెట్టుకోకండి. అలాగే ఈశాన్యంలో బాత్రూములు కూడా ఉండకూడదు. దీనివల్ల అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ, ఇంక అందులో ఏం అనుమానం లేదు. కొత్తగా వివాహమైనటువంటి దంపతులకి ఈశాన్య దిశలో ఒకవేళ పడక గది ఉన్నా ఆ గదిని పడక గదిగా వాళ్ళకి ఇవ్వకూడదు. అలా పడక గదిగా కనుక చేసుకుంటే వైవాహిక జీవితంలో గొడవలు ప్రారంభమవుతాయి. అలాగే మనీ ప్లాంట్ మొక్కను పెంచుతారు చాలామంది. మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ఈశాన్య దిశలో పెంచకూడదు. ఇంటి ఈశాన్య దిశలో పెంచకుండా ఆగ్నేయ దిశలో పెంచాలి మనీ ప్లాంట్. అలాగే ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకుంటే మంచిదే. అదేమీ నష్టమేమీ తీసుకురాదు. లాభం వచ్చినా రాకపోయినా నష్టం అయితే మాత్రం కాదు. అలాగే ఇంటి ఈశాన్యాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్తా చెదారంతో మాత్రం అస్సలు ఉంచకూడదు. కాబట్టి ఈశాన్య దిక్కుని పరమ పవిత్రమైనటువంటి దిక్కుగా మనం చూసుకోవడం అన్నది చాలా అవసరం. లేకపోతే ఇంటికి సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్య దిశ ఇరుకుగా ఉండకూడదు, విశాలంగా ఉండాలి. ఈశాన్య దిశలో కనుక వస్తువులు ఏదైనా ఉంటే, బరువు ఉంటే కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఇదండి ఈశాన్య దిక్కును మనం చూసుకునే విధానం. కాబట్టి ఈశాన్య దిక్కులో ఏ వస్తువులు ఉండాలో, ఏ వస్తువులు ఉండకూడదో తెలిసింది కదా! లోకా సమస్త సుఖినో భవంతు. మరి.